హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ బెస్ట్ చమ్రాని. ఇవాళ రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్తోని బజ్జీ అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ఇలా ట్రై చేయకుండా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిర్చి బజ్జీ కాకుండా కానీ క్యాప్సికమ్తో కూడా బజ్జీ చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. ముందైతే ప్రాసెస్, ఒక ఆనియన్ అయితే తీసేసుకొని కొంచెం గార్నిష్ కోసం ముందుగానే ఆనియన్స్ ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. ఆనియన్ కొంచెం కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ముందుగా వచ్చేసి దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి క్యాప్సికమ్ కాబట్టి క్యాప్సికమ్ని ముందుగా అయితే వైట్గా ఉంటుంది కదా లోపల, ఆ వైట్ అంతా తీసేసి మనం సేమ్ పచ్చిమిర్చి ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మీకు ఎన్ని క్యాప్సికమ్ కావాలనుకుంటే అంత తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక పెద్ద క్యాప్సికమ్ అయితే బాగా సరిపోతుంది నాకు. అలా తీసేసుకొని పొడవు షేప్లో అయితే కట్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి చాలా ఈజీగా ఉంటాయి అండ్ సింపుల్ ప్రాసెస్, పచ్చిమిర్చితో టేస్ట్ లాగానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె తీసేసుకొని దానిలో ఒక కప్పు శనగపిండి, 2 స్పూన్ల బియ్యం పిండి, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా జీలకర్ర, వాము చేత్తోని క్రష్ చేసేసుకొని వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొంచెము బేకింగ్ సోడా అండ్ నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కారం, కలర్ కోసం పసుపు, కారం వేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి కొద్దిగా అంతా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తము మనం బజ్జీ పిండి అయితే ఎలా తయారు చేసుకుంటామో అలా వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది ఒక హాఫ్ అన్ అవర్ అన్న రెస్ట్ ఇచ్చామనుకోండి బజ్జీ అనేది బాగా పొంగుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిండి కొంచెం నానే వరకు ఒక హాఫ్ అన్ అవర్ నానాక నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు పిండిలోకి వేసేసుకొని బజ్జీలాగా వేసుకోవడం అండి. చాలా టేస్టీగా ఉంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే వచ్చేసి మనం బజ్జీ ఎలా అయితే వేయించుకుంటామో అలా వేయించేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే కొంచెం కలరు కొంచెం పైన బ్రౌన్ కలర్ రాకముందే తీసేసుకొని ఫస్ట్ వాయువు, నెక్స్ట్ అయితే బాగా వేయించుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వేయించుకున్న వాయువుని లాస్ట్ మళ్ళీ ఒకసారి వేయించుకున్నాం అనుకో బజ్జీ అనేది కొంచెం క్రిస్పీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, వీడియో అయితే తప్పకుండా బాగా నచ్చుతుంది. ఎప్పుడు ట్రై చేసిన పచ్చిమిర్చితో కాకుండా ఇలా డిఫరెంట్గా క్యాప్సికమ్తో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కొత్తిమీర ఉంది కదా, దానిలో స్టఫ్ వేసేసుకొని పైన కొద్దిగా సాంబార్ పొడి చల్లుకున్నాం అనుకోండి ఈ బజ్జీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నాకు తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అబ్బాయి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.